Welcome to MANA T V. Ramzan పురస్కరించుకుని నగరంలోని పాత ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనలో కర్నూలు టీడీపీ అభ్యర్థి టి.జి.భరత్ వ్యవహారం ముస్లింల ఆత్మాభిమానం అవమానపరిచినట్టుగా ఉందని ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం నగరంలోని ఎన్ఆర్పేట బాబా హజ్రత్ సయ్యద్ షాఫరీ షక్కర్గంజ్ దర్గాలో ఉరుసు కార్యక్రమాన్ని దర్గా పీఠాధిపతి అడ్వకేట్ సయ్యద్ షా ముర్తుజా ఖాద్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకలకు దర్గా కమిటీ ఆహ్వానం మేరకు ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న ఎస్ మహబూబ్ బాషా అన్నదాన కార్యక్రమం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రంజాన్ పండుగను పురస్కరించుకుని కర్నూలు టీడీపీ అభ్యర్థి టి.జి.భరత్ ముస్లిం మత పెద్దలు ప్రార్థన చేసే చోట కుర్చీ వేసుకుని కూర్చోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది సరైంది కాదన్నారు. ఆయనకు తగిన గుణపాఠం చెబుతామన్నారు. అలాగే జిల్లాలో అనేక ముస్లిం ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయని, దీనికి ఎదుర్కోవడానికి మేమంతా ఏకమై ఎంఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా కొన్ని రోజులు విరామం ఇచ్చామని, ఇప్పటి నుంచి తిరిగి ముస్లిం ఆస్తుల హక్కులు కాపాడడానికి పాటు పడతామని పేర్కొన్నారు. అదేవిధంగా ముస్లిం రిజర్వేషన్లు రద్దు కాకుండా ముస్లింల హక్కులు భంగం కలగకుండా పోరాడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే మోటార్స్ అధినేత ఎంఆర్పీఎస్ నాయకులు S K Khadri, committee vice president, retired town planning అధికారి షేక్ జిలానీ బాషా తదితరులు పాల్గొన్నారు.
नजरों में क्या नूर समाया है, जन्नत का नजारा सा, अजी जन्नत का नजारा सा तेरे।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज साहेब कादरी साहेब आज एक दावत दिए थे।
సంకల్బాగ్ దర్గా
ఉరుసు మహోత్సవం
ఉరుసు మహోత్సవం సందర్భంగా ఈరోజు ఆహ్వానం పలికారు ఖాద్రి గారు.
రెండు వేల మందికి అన్నదానం.
ఆయన ఆహ్వానం మేరకు అదేవిధంగా మన కమిటీ సభ్యులు మరియు ఈ బాబా యొక్క ఆశీర్వాదం వల్ల ఈరోజు ఈడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
కమిటీ సభ్యులు
ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వేల మందికి అన్నదానం జరుగుతుంది.
అన్నదానం.
చాలా సంతోషదగ్గమైన విషయము. ఈ దర్గాలు ఇంకా ఇదే విధంగా సస్యశ్యామలంగా ఉంటే ఇంకా మనకు మంచి జరుగుతుందనేది ఒక ముస్లింలలో ఒక నినాదం ఉంది.
ఆమీన్ ఆమీన్.
అదేవిధంగా దర్గాలన్నీ అభివృద్ధి చెందాలని ఈరోజు అల్లాతలాని నేను కోరుకుంటున్నాను.
ఇదే కాకుండా ఈ దర్గా యొక్క అతి ముఖ్యమైన ప్రాముఖ్యత ఏమంటే నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ దర్గా ఇక్కడ వ్యాప్తి చెందింది. ఈ నాలుగు వందల సంవత్సరాల ముందు ఈయన మన షక్కర్గంజ్ బాబా గారు ఇక్కడ ఉన్నారు అనేది ఒక కథ ఉంది. ఆ షక్కర్గంజ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ చక్కెర అనేది ఒక రాలుతూ ఉన్నది కాబట్టి ఆ చక్కెర ఎలా వస్తుందని చూడడం కోసం చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అప్పట్లో జనాలు ఇక్కడికి వచ్చిపోయేవాళ్ళు. అలాంటిది ఇక్కడ ఒక పది ఎకరాల స్థలంలో ఈ దర్గా యొక్క సమాధులు కానివ్వండి, అదేవిధంగా దర్గాకి సంబంధించిన భూములు ఉండేటివి. ఈరోజు కేవలం పది సెంట్లకే పరిమితమైంది. ఇలాంటివన్నీ అంతరించిపోతున్నాయి కాబట్టి ఎంఆర్పిఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ని మేము స్థాపించాము. ఆ విషయం అందరికీ తెలుసు. ఎంఆర్పిఎఫ్ ద్వారా ఇప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమాలతో పాటు ఈరోజు ఈ షక్కర్గంజ్ బాబా గారు కూడా ఎందుకు పిలిపించుకున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన లాంటి ఎన్నో దర్గాల ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి కాబట్టి ఆస్తులని సంరక్షించడం కోసమే ఇలాంటి బాబాలు పిలిపిస్తున్నారు. వీటి కోసమే నేను ప్రతి సభలో పాల్గొంటాను, ప్రతి ఉరుసులో పాల్గొంటాను, ప్రతి ఒక్క మసీదులు దర్గాల ఆస్తి కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. నిన్నటి దినం ఒక బాధాకరమైన విషయం ఏమంటే, నిన్న పాత ఈద్గాలో ఒక రాజకీయ నాయకుడు వచ్చి మధ్యలో చేరేసుకొని కూర్చున్నాడు నవాజులో. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక యువకుడు, మీరు దయచేసి నవాజుకి మీరు ఎందుకు వచ్చారు? ఓట్ల కోసం వచ్చారు. బయట నిలబడి ఓట్లేయండి, అడగండి మీరు, అయ్యా నాకు ఓట్లేయండి అని, లేదా మీరు కలవండి వాళ్ళతో ప్రేమ ఉంటే. అంతేగాని మధ్యలో అందరి పెద్ద మనుషుల మధ్యలో చేరేసుకొని కూర్చోవడం చాలా బాధాతగ్గమైన విషయము. ఆయన ఎంకరేజ్ చేసి పిలిపించిన మసీద్ కమిటీ వాళ్ళకు కూడా ఒకటే నేను అయ్యా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇలాంటి వాటిని మానుకోండి. ఏ రాజకీయ నాయకుడు మన కోసం ఐదు సంవత్సరాలు రావట్లేదు, కేవలం ఎలక్షన్ల టైంలో మటుకే వస్తున్నాడు. అంటే ముస్లింలో గతి ఈరోజు ఏమవుతుందో మీరు అర్థం చేసుకోండి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా అంతమైపోతూ ఉంది. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషనే కాదు, ఇంకా మన ఆస్తులు కూడా కాపాడుకోవడం కోసం ఎంఆర్పిఎఫ్ నిత్యం పోరాటం చేస్తూ ఉంటుంది. ఈ పోరాటంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొనాలని నేను ఈ యొక్క దర్గా సముఖంలో దర్గా సమక్షంలో మీ అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి రండి. రంజాన్ మాసం కాబట్టి నేను దీనికి మన గర్జనకి కానీ మన కార్యక్రమాలకి కూడా కొద్దిగా విరామం ఇచ్చాము, మళ్ళీ త్వరలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులారా, దయచేసి ఇది మన కోసం, మన పిల్లల కోసం చేసే పోరాటం అని తెలుసుకోండి. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు మళ్ళీ మళ్ళీ నేను ఖాద్రీ సాబ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.